హాయ్ అండి. Welcome back to real life stories. ఇప్పుడైతే కథలకు వెళ్దానండి. ఈ టైంలో ఎవరు కాలింగ్ బెల్ కొడుతుంటే అనుకుని భయంగా బయటికి వచ్చి డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా ఉన్న సూర్యుని చూసి షాక్తో బిగుసుకుపోయింది. నువ్వెందుకొచ్చావు ఇంటికి? కోపంగా అడిగింది. ఏప్రిల్ ప్రపోజింగ్ గుర్తొచ్చి అన్నాడు. నా ఇష్టం, నేను ఎప్పుడైనా వస్తాను, మధ్యలో నీకెందుకు? లోపలికి అడుగు పెడుతూ అన్నాడు. నాకు కాకపోతే ఎవరికైనా నన్ను ఫూల్ చేయడానికి ప్రపోజ్ చేశావంటేనే అర్థమవుతుంది నీ బుర్ర ఎంత బుర్రో. నాకు బుర్ర ఉంది కాబట్టే పోలీస్ని అయ్యా. ఇల్లంతా అబ్జర్వ్ చేస్తూ నీతో నాకు మాటలు అనవసరం. అసలు నువ్వు ఎందుకు వచ్చావు? నీకోసమే వచ్చాను. సోఫాలో కూర్చుంటూ సూర్య ఆ మాట అనగానే తారకి వెన్నులో వణుకొచ్చింది. వణుకుతో పాటు మైండ్లో ఆలోచనలు చాలా దూరం పరిగెట్టాయి. నా కోసం ఎందుకు వచ్చినట్టు? తడబడుతూ అంది. కూర్చుని మాట్లాడుకుందామా? తడబడుతూనే ఉంది. ఏం మాట్లాడాలి? ఎందుకు మాట్లాడాలి? అయినా టైం కాని టైంలో ఇంటికి వచ్చి మాట్లాడతాను అని ఎందుకంటున్నావు? నొసలు చిట్లించి మరీ అడిగింది. ఈ పీత బుర్రకి టేస్ట్ పెడదాం అంటూ బయటికి చూశాడు. ఇంటి ఎదురుగా ఎటువంటి ఇల్లు లేదు. అంతా గ్రౌండ్లా ఉంది. ఇష్ సూర్య అంటూ కోపంగా అరిచింది తార. వాదించే ఓపిక లేక మరి. అబ్బా ఎందుకు చెవి కోసిన మేకలా అరుస్తావు? కాస్త కాఫీ ఇస్తావా? వెయిట్ అని లోపలికొచ్చి టెన్షన్తో గోర్లు కొరుక్కుంటుంది. అసలు ఎందుకు వచ్చినట్టు దేవుడా? నాకు భయంగా ఉంది. సమయానికి ఇంట్లో కూడా ఎవరు లేరు అనుకుంటూ తనలో తానే భయపడి కాఫీ కప్తో సూర్యకి దగ్గరకు వచ్చింది. కూర్చోతారా కాఫీ కప్ తీసుకుంటూ అంటాడు. పర్లేదు. అబ్బా కూర్చో అని సూర్య కసరగానే తార బుద్ధిగా కూర్చుంది. కానీ తన టెన్షన్ అంతా ఇంత కాదు. టెన్షన్తో తనకి చెమట పట్టేసింది. కాఫీ బాగుంది అన్నాడు. Thanks, కానీ ఎందుకు వచ్చావంది గుక్క తిప్పిపోకుండా. అమ్మ తల్లి చెప్తాను, ఎందుకంత ఆరాటం నీకు? వచ్చాను కానీ లక్ష సార్లైనా అడిగుంటావు ఎందుకు వచ్చాను అని. లక్ష కాదు, 10 టైమ్స్ అడిగాను చేతి వేళ్ళు చూపిస్తూ అంది. తార మాటలకి సూర్య తల విదిలించుకుని ఓ గాడ్, ఎలా భరిస్తున్నాడో మా అన్నయ్య, నిజంగానే గ్రేట్. 10 నిమిషాలకే నా బుర్ర తినేసింది అనుకుని, తార నీకు భయంగా ఉందని అన్నయ్యకి చెప్పావంట కదా, అన్నయ్య నాకు ఫోన్ చేశాడు, అందుకే ఇలా వచ్చాను, అంతేకాని నిన్ను చంపేద్దామని కాదు, అర్థమైందా? ఓ అందుకు వచ్చావా? భయపడి చచ్చాననుకో ఇప్పటి వరకు. ఎందుకు భయం?
అమ్మాయిని కదా బాబు, నా భయాలు నాకు ఉంటాయి మరి. నువ్వు అమ్మాయివైతేనే కదా. నీ ఫేస్కి అంత సీన్ లేదు కానీ. ఏంటి? ఏమన్నావు? అమ్మో, ఈవిడ గారితో గొడవ పడే ఓపిక లేదనుకొని అదే నవ్వు. చాలా అందంగా ఉంటావు. నీ ఫేస్కి అంత సీన్ ఉందని అంటున్నావు. అది అలా రా దారికి అంటూ సోఫా వెనక్కి వాలింది. తారా, అన్నయ్య నాకు కొన్ని విషయాలు చెప్పాడు. నీ దగ్గర ఉన్న వదిన డైరీస్, ఫోన్ అన్నీ నాకు ఇస్తావా? సూర్య అంటూ ఆశ్చర్యకరమైన చూసింది. అవును తారా, వదిన్ని చంపింది ఎవరో తెలుసుకోవాలి కదా అని సూర్య అనగానే తార తలాడిస్తూ తనకి దొరికిన డైరీ, ఫోన్ అన్నీ సూర్య చేతికిచ్చింది. చాలాసేపు తార దగ్గరుండి శృతి కోసం కొన్ని విషయాలు అడిగాడు. అన్నిటికీ ఎంతో ఓపిగ్గా సమాధానం చెప్పింది తార. టైం చూశాడు. 1:30 అవటంతో ఇంకా బయలుదేరుతానని చెప్పాడు. సూర్య, ఏంటి భోజనం చేసి వెళ్ళు. లేదు తారా, ఇంటి దగ్గర అందరూ నా కోసం వెయిట్ చేస్తారు. అన్నయ్య లంచ్కి ఇంటికి వస్తానని చెప్పాడు. అందుకే నేను వెళ్తున్నాను. ఏంటి, నీ అన్నయ్య ఇంటికి వస్తానని చెప్పారా? ఆశ్చర్యంగా అడిగింది. అవును, నాకు టైం అవుతుంది, వెళ్తాను. భయంగా ఉంటే ఫోన్ చేయి తారా, మా అక్కని ఇక్కడ డ్రాప్ చేస్తాను. డోర్స్ అన్నీ లాక్ చేసుకో, సరేనా? ఇంటి చుట్టూ ఎవరు లేరు కదా, మన జాగ్రత్తలో మనం ఉండాలి అని సూర్య తారకి జాగ్రత్తలు చెప్తుంటే తార గుడ్లప్పగించి చూస్తూ, మీ అన్నయ్య చెప్పింది నిజమే సూర్య, నేనే నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను మనసులో మాటని పైకి అనేసరికి సూర్య తనను తానే నవ్వుకున్నాడు. తారా చూడు, విషయం అన్నయ్య నాకు చెప్పాడు. నీకు అలా ఎందుకు అనిపిస్తుంది? అయినా ఇంట్లో అందరూ మనవాళ్లే కదా. లేదు సూర్య, ఒకసారంటే ఏదో అనుకోవచ్చు కానీ ప్రతిసారి అలానే అనిపిస్తుంది ఎందుకో. తార మాట్లాడి తర్వాత సూర్యకి అనుమానం వచ్చింది. ఏంటి సూర్య, ఏం మాట్లాడావు? ఏం లేదు, నువ్వేం భయపడకు, కొత్త కదా, నీకు అలానే అనిపిస్తుంది. సరే నేను వెళ్తాను, జాగ్రత్త అంటాడు. బాయ్ సూర్య. హా బాయ్. నీ పిచ్చి పిచ్చి అనుమానాలన్నీ పక్కన పెట్టి బుద్ధిగా చదువుకో, సరేనా? సరే సూర్య అని నవ్వుతూ సూర్య వెళ్లే వరకు బయటే నిలబడింది. ఛ, నేనే అనవసరంగా భయపడ్డాను. సూర్య మంచివాడు అనుకొని లోపలికి రాగానే ఇంతలో గగన్ వచ్చాడు. ఏంటి తింగరి, ఇప్పటి వరకు మా తమ్ముడు బుర్ర తినేసావా? హ్యాండ్ వాష్ చేసుకుంటూ అంటాడు. బావ వస్తున్నట్టు కనీసం నాకు ఒక్క మాటైనా ఎందుకు చెప్పలేదు? చెప్పటం ఎందుకులే అని చెప్పలేదే బాబు. ముందు అన్నం పెట్టు, ఆకలి దంచుతుంది. చైర్లో కూర్చుని హాట్ బాక్స్ ఓపెన్ చేస్తూ అన్న గగన్ మాటలకి తార ఒక్కసారిగా గగన్ వైపు చూసింది. అతని మాటలు తనకు కొత్తగా అనిపించాయి. పైగా ఏదో తెలియని ఫీలింగ్ తారకి అలుముకుందనే చెప్పాలి. మొదటిసారి గగన్ తన భర్త అన్న భావన అతని మాటలే ఆమెకి గుర్తు చేశాయి. అబ్బా! ఏంటి పొట్టి అలా చూస్తున్నావు? అన్నం పెట్టు, ఆకలేస్తుంది అంటాడు. నీ పనులేం చేయొద్దు అని చెప్పావు కదా బావా! నిన్ను అంటూ ఆగిపోయి వడ్డిస్తావా వడ్డించవా? ఆ! దీనికేం తక్కువ లేదు. నీ ఖర్చు లేకుండానే వచ్చేస్తుంది కోపం. ఎందుకు వడ్డించను, వడ్డిస్తాను అని అతనికి భోజనం వడ్డించింది. హా! గుత్తి వంకాయ, పప్పు మామిడికాయ, సాంబార్ పులిహోర. ఏంటి ఎన్ని వంటలు వండావు అంటాడు. ఏం చేయను, నా మీద కోపంతో నిన్నంతా తమరు ఏం తినలేదు కదా. వాటర్ గ్లాస్ అతని ప్లేట్ పక్కన పెడుతూ అంది. ఆమె మాటలకి షాక్గా చూశాడు. ఏంటి తింగరి, ఏం మాట్లాడుతున్నావు? నైట్ నీ లంచ్ బాక్స్ కడిగేటప్పుడు చూసా, నువ్వు అసలు ఏం తినలేదు. పెట్టిన బాక్స్ పెట్టినట్టుగానే ఇంటికి తెచ్చేశావు. నైట్ కూడా నువ్వు సరిగా తినలేదు అని వదిన చెప్పింది. ఏంటి అక్క చెప్పిందా? అవును, వంట రుచిగా లేదు, అందుకే సరిగా తినలేదని చెప్పావంట కదా బావా. అప్పుడే అర్థమైంది నువ్వేం తినలేదు అని. అందుకే పొద్దున్నే లేచి ఇవన్నీ వండాను. ఒక్కటి కూడా మిగల్చకుండా ఇవన్నీ నువ్వే తినాలి, అర్థమైందా? అతనికి కర్రీ సర్వ్ చేస్తూ మనసులో తారను మురిపెంగా చూసి నవ్వుకున్నాడు. కానీ తన కోసం తార చాలా లోతుగా ఆలోచిస్తుందని, చాలా కేరింగ్ తీసుకుంటుంది అని ఆ క్షణమే అర్థమైంది గగన్కి. ఏంటి పాప, వంట రుచిగా లేదా ఏంటి? లేదు పొట్టి, బాగుంది, నువ్వు కూడా తిను. ఆ బావా తింటాను అని ఇద్దరూ కలిసి భోజనం చేశారు. గగన్ కడుపు నిండా భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. బావా ఇప్పుడు వెళ్తావా ఆఫీస్కి? ఆ కాసేపు ఆగి వెళ్తాను. అర్థమైంది, రూమ్లో రెస్ట్ తీసుకో బావా. పర్లేదు, సోఫాలో పడుకుంటానని గగన్ సోఫాలో పడుకోగానే తార డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుని గగన్ దగ్గరకు వచ్చి అతన్ని తన ఒడిలో పడుకోబెట్టుకొని జో కొట్టింది. నిద్రలో ఉన్న గగన్ తార పని గమనిస్తూనే ఉన్నాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ చేసుకోండి.